ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నాకు సందేహం, మీ అందరితో అడగాలని ఆశతో వచ్చాను. ఎప్పుడైనా కుటుంబంలో భర్తకి ఆరోగ్యం బాగోపోతే భార్య తనని ఎంతో కనిపెట్టుకుంటుంది. తన ఆరోగ్య విషయంలో ఆమె చాలా శ్రద్ధ తీసుకుంటుంది. తను తిరిగి కుదుట పడే వరకు కూడా తనకు అన్ని సేవలు చేస్తూ ఉంటుంది. ఈ సంగతి అందరికీ తెలుసు. మ్యాక్సిమం అందరి కుటుంబంలో కూడా ఇలాగే ఉంటుంది. నాకున్న సందేహం ఏంటంటే, అదే బలహీనత భార్యకు కలిగితే ఒకరోజు తను ఏమి చేయలేక మంచం మీద పడుకుంటే మరి ఆ భర్త ఎందుకని సహనంతో చేసుకోలేరు? ఎందుకని భార్యను అంతగా ప్రేమించి తనకి చేసినట్లుగా తన భార్యకు చేయలేరు? ఒకరోజు అతి కష్టం మీద చేసినా రెండో రోజు చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. చేసే కుటుంబంలో భర్తలు ఉండొచ్చు, వారిని బట్టి దేవుని స్తోత్రం. లేని కుటుంబాలలో నాకు సందేహం, తను చూసుకుంటున్నప్పుడు నేను తనని చూసుకోవాలన్న ఆలోచన ఎందుకు వారిలో కలగదు? మరికొంతమంది అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి మెడిసిన్ ఇప్పించి ఆ వెంటనే ఇంక తగ్గిపోతుందిలే అని చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఇలాంటి భర్తలు కూడా ఉన్నారు. మరికొంతమంది అయితే ఒకరోజు చేసి రెండు రోజులు చేసి, నీకు బాగాలేదని మీ ఇంట్లో వాళ్ళకి తెలీదా? మీ అమ్మని రమ్మనకపోయావా? పోనీ మీ అక్కని కానీ మీ చెల్లిని కానీ, ఒకవేళ మీ మరదలనన్నా పంపించాల్సింది కదా. ఇలాంటి సలహాలన్నీ ఇస్తారు. నేను అడుగుతున్నాను, భార్యకు బాగోపోయేసరికి పుట్టింటి వాళ్ళు రావాలి కదా, మరి భర్తకు బాగోలేనప్పుడు తన పుట్టింటి వాళ్ళు ఎవరొచ్చి చేస్తారు? ఎందుకు ఈ ఆలోచన చేయరు? సహజంగా ఉండే కుటుంబంలో ఉండే ఆలోచన వాళ్ళు లేనప్పుడు బైబిల్ గ్రంథం ఏం చెప్తోంది? చాలా స్పష్టంగా చెప్తుంది. పరిశుద్ధ గ్రంథంలో కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18 నుంచి చదువుకుందాం. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. ఎంత స్పష్టంగా చెప్తున్నాడు దేవుడు. భార్యలను ప్రేమించుడి. ఇది నిజమే, ప్రేమిస్తారు. వాళ్ళకి ఇష్టమైంది వండినప్పుడు, వాళ్ళు అన్నట్టుగా అనుకువగా, వాళ్ళు అనుకున్న రీతిగా ఉంటే ప్రేమిస్తారు. వాళ్ళు చెప్పింది చేస్తే ప్రేమిస్తారు. వాళ్ళ ఇష్టం చొప్పునుంటే ప్రేమిస్తారు. వాళ్ళకి ఏదన్నా కొంచెం ఇబ్బంది అని అనిపిస్తే ప్రేమ ఏమైపోతుందో తెలియదు. కఠినం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. నిష్ఠూరమైన మాటలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. వాక్యం చెప్తుంది, ప్రేమించుడి, దానితో పాటు వారిని నిష్ఠూర పెట్టకుడి. ఈ వాక్యం ఎవ్వరూ కూడా గ్రహించరు. అమ్మ, నువ్వు స్త్రీవి కాబట్టి పురుషుని గురించి చెప్తున్నావా అనొచ్చు. నేను కుటుంబంతో ఉన్నదాన్ని.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రేమించడమే కాదు నిష్ఠూర పెట్టకూడదు. మరి ఇదెందుకు పాటించలేకపోతున్నాం? ఇదెందుకు పాటించడానికి ప్రయత్నం చేయలేకపోతున్నాం? బలహీనతే కాదు, వాక్యం చెప్తుంది స్త్రీ బలహీనమైన ఘటమని ఎరిగి, అది కూడా వాక్యమే చెప్తుంది కదా. మరి నీ భార్య బలహీనమైన ఘటం అన్నప్పుడు, నీ సహోదరి బలహీనమైన ఘటమైనప్పుడు, నీ తల్లి బలహీనమైన ఘటమైనప్పుడు నీవు ఎలా చూసుకోవాలి? ఎందుకని వారి విషయంలో ఇలాంటి తారతమ్యం? మరి ముఖ్యంగా భార్య విషయంలో ఎంత వ్యత్యాసం? దయచేసి ఒకరినొకరు కష్టంలోనూ సుఖంలోనూ వారు పంచుకోగలిగితేనే, సమపాళలు చేసుకోగలిగితేనే ఆ బంధం ఎప్పుడూ నిలుస్తుంది. నేను మగాణ్ణి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యాలి అన్న తత్వం ఎప్పుడైతే వస్తుందో ఆ కుటుంబంలో ప్రేమ చచ్చిపోతుంది. చనిపోయిన కుటుంబాలుగా కాక జీవం కలిగిన క్రీస్తు యొక్క వాక్యంలో వర్ధిల్లే కుటుంబాలుగా ఉండాలని నేను ఆశపడుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord. Thank you so much.